Hi అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అక్కినైతే అక్కతో పంపించాను కదా, సో తీసుకొద్దామని చెప్పేసి ఇంక ఈ రోజైతే స్కూల్ సెలవు అనమాట, అందుకని తీసుకొద్దామని అయితే బయలుదేరుతున్నాను. మార్నింగే ప్రయాణం అయితే ఇబ్బంది ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంక మార్నింగ్ అయితే రెడీ అయిపోయాను వెళ్ళడానికి. ఈయనకైతే క్యారేజ్ కావాలన్నారనమాట, అందుకని ఈయన కోసం లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. రెండు పూటలకి సరిపోయేటట్టు ప్రిపేర్ చేశాను అనమాట. ఎందుకంటే ఒకవేళ వచ్చేస్తే ఈ రోజే వచ్చేస్తాను ఈవినింగ్కి, లేదు అంటే కనుక నెక్స్ట్ డే వస్తాను అనమాట. అందుకని ఒకవేళ వచ్చాను అనుకోండి ఇబ్బంది ఉండదు, రాకపోతే ఈయన మళ్ళీ ఫుడ్కి ఇబ్బంది పడతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా నైట్కి కూడా ఈయనకైతే వండేసాను. వండేసిన తర్వాత ఇంక సామాన్లు అయితే ఉంటాయి కదా, అవైతే ఇంకా మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా ఒకటి రెండు ఉంటే ఈయన క్లీన్ చేసేస్తారు, ఒకవేళ ఎక్కువ ఎక్కువగా ఉన్నాయనుకోండి ఇంకా అలా వదిలేస్తారనమాట. అవి అలా వదిలేసాం అనుకోండి వాటి స్మెల్ అంతా ఇంక మొత్తం ఇల్లంతా స్మెల్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఏది కూడా ఉంచకుండా అన్నీ నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని వెళ్తున్నాను. అంటే చెప్పాను కదా, వస్తే వస్తాను, లేదంటే మార్నింగ్ వస్తాను అనమాట. అలా అయితే వెళ్తున్నాను. ఇంక ఈయనైతే టీ కావాలన్నారు, ఇంకా అందుకని ఇంక మొత్తం అంతా లంచ్ అయితే అయిపోయింది, క్యారేజ్ పెట్టేశాను. ఇంకా చిన్న చిన్న సామాన్లు అయితే అవన్నీ కూడా కడిగేశాను. ఇంక ఇలా పాలు తోడు పెట్టడానికి స్పూను, ఆ గ్లాసు, తర్వాత ఈయనకి ఇప్పుడు టీ పెడుతున్నాను కదా, ఆ టీ గిన్నె, తొట్టి ఇవన్నీ ఉంటాయి కదా, అవైతే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఆదర్శం రెడీ చేసేసి ఇంకా మేమైతే బయలుదేరుతాము. మార్నింగ్ అయితే ప్రయాణం తేలిపోద్ది కదా, అందుకని ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ థర్టీ అయిందనమాట మార్నింగ్. ఇప్పుడైతే ఇంక బయలుదేరుతున్నాము. ఈయన వెళ్తూ వెళ్తూ మమ్మల్ని బస్ స్టాండ్లో దింపేసి ఈయనైతే బ్యాంక్ అయితే వెళ్ళిపోతారు. నిన్న నైట్ అయితే నిద్రలో అక్కి అమ్మ అమ్మ అనుకుంటూ ఏడ్చిందంటండి. ఇంకా అది విన్న దగ్గర నుంచి ఇంకెప్పుడు వెళ్దామా, ఎప్పుడు తీసుకొచ్చేద్దామా అని అయితే ఉంది. ఇంకా అందుకని ఇంక మార్నింగ్ అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. మేము మా ఊరు దగ్గర నుంచి అక్కి దగ్గరికి వెళ్ళాలంటే రావులపాలెం బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. అయితే నేను అక్కడ ఒక చిన్న సిచ్యువేషన్ చూశాను అనమాట. అది చూ చూసిన తర్వాత నా మైండ్ అంతా ఒక డిస్టర్బ్ అయిపోయింది. అదేంటో మీకు చెప్తాను. మేము రావులపాలెం వెళ్ళాం కదా, వెళ్ళిన తర్వాత ముగ్గురు ఆడపిల్లలు అనమాట అక్కడ. మీకు అది వీడియోలో వీడియో కూడా తీసాను వాళ్ళని, అది కూడా వాళ్ళని కూడా చూపిస్తాను. ఆ ముగ్గురు ఆడపిల్లలు ఏంటంటే ఒకళ్ళు ఒక ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ ఉంటుంది ఒకళ్ళకి, ఇంకొకరికేమో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది, ఇంకొక పాపకు వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా ఉంటుంది అనమాట. ఈ ముగ్గురు ఆడపిల్లలు ఏం చేస్తున్నారంటే ఒకళ్ళు అంటే అక్కడ ప్రయాణికులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతున్నారు అనమాట. అయితే ఒక్కొక్కళ్ళు ఇస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఏమో చిచ్చి పో అనుకుంటూ చిల్లర లేదనుకుంటూ అలా ఉన్నారనమాట. అయితే ముగ్గురు ఆడపిల్లలు అలాగా కలెక్ట్ చేసుకుంటారు కదా మనీ, అలా కలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళ మమ్మీ ఎవరో వచ్చారు అక్కడికి. వచ్చిన తర్వాత వాళ్ళ మమ్మీ ఆ డబ్బులన్నీ తీసుకున్నారనమాట. తీసుకుని ఆవిడ మళ్ళీ వెళ్ళిపోయారు. వీళ్ళు మళ్ళీ సేమ్ అనమాట, మళ్ళీ వాళ్ళు అక్కడక్కడే ఆ బస్ స్టాండ్లోనే అక్కడ ఇక్కడ ఒకళ్ళు అటువైపుకి వెళ్తే ఒకళ్ళు ఇటువైపుకి, ఒకళ్ళు ఇటువైపుకి వెళ్తే అటువైపుకి అలాగే తిరుగుతూ అడుగుతున్నారనమాట.
నాకైతే వాళ్ళ ముగ్గురిని చూసి చాలా భయం వేసింది. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడున్న రోజుల్లో అసలు ఆడపిల్లలకి అసలు సెక్యూరిటీ అనేది లేదు కదా. ఈ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళంటే వాళ్ళ సొంత బంధువులే, సొంత వాళ్ళే అసలు చాలా దారుణంగా ప్రవర్తించే రోజులైతే ఉన్నాయి. ఇంకా ముగ్గురు ఆడపిల్లలు ఇంకా అలాగా తిరుగుతూ అసలు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అడగడము అలా చూసరికి నాకు చాలా బాధ వేసింది అనమాట. అయితే వాళ్ళ మమ్మీ కూడా అలాగే అనమాట, అదే పని చేస్తున్నారు అక్కడ. కాకపోతే వీళ్ళు ముగ్గురిని ఇలా స్టాండ్లో పెట్టి ఆవిడ రావులపాలెం వెనక సైడ్ పువ్వులు అది అమ్ముతారనమాట. అక్కడ కూడా ఒక చిన్నది బస్ స్టాండ్ లాగా ఉంటుంది అనమాట. అక్కడ ఆవిడ ఉన్నారనమాట. అయితే నాకు ఇంత ఎలా తెలిసిందంటే నాకు బస్సు రాలేదనమాట. బస్సు కోసం వెయిట్ చేస్తే ఒక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు వెయిట్ చేసేంత వరకు కూడా నా బస్సు రాలేదు. అందుకని ఇంక నేను వాళ్ళనే గమనిస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు అలాగా తెలియని వ్యక్తుల మధ్యన అలాగా డబ్బులు అయితే అడగడం అస్సలు నచ్చలేదనమాట నాకైతే. కానీ ఏమీ చేయలేని పరిస్థితి కదా, నేను కూడా వాళ్ళని ఏం చేయగలను చెప్పండి, ఏమీ చేయలేను కదా. ఇంకా అందుకనే కాసేపు అయితే చాలా బాధ అనిపించింది. మెయిన్ ఏంటంటే ఆడపిల్లలు కదా, ఈ రోజులు అస్సలు బాగాలేదు. వాళ్ళు అలాగా తెలియని వ్యక్తుల మధ్యన అలా తిరగడం అది నాకైతే నచ్చలేదనమాట. మీకు అర్థమైందని అనుకుంటాను. కానీ ఒక ఆడపిల్లగా పుట్టిన తర్వాత నిజంగా చిన్నప్పటి నుంచి, అంటే మనకి ఊహ తెలియని దగ్గర నుంచి, ఊహ తెలిసిన దగ్గర తర్వాత నుంచి నిజంగా ప్రతి ఒక్క స్టేజ్లో కూడా మనకి ఈ హెరాస్మెంట్లు అనేవి కంపల్సరీ ఉంటాయి. అంటే అది వాళ్ళు అందంగా ఉన్నారా అందంగా లేరా అనేది పక్కన పెట్టినా ఒక ఆడపిల్లగా చెప్పాలంటే ప్రతి స్టేజ్లోని కూడా మనకి ఇలాంటి హెరాస్మెంట్లు అయితే కంపల్సరీ ఉంటాయి. ఇప్పుడు నా లైఫ్లో కూడా కొన్ని కొన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా కంపల్సరీ ప్రతి ఒక్క ఆడపిల్ల జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది ఏంటంటే ఫ్యామిలీతో చెప్పుకోగలుగుతారు, కొంతమంది అయితే చెప్పుకోలేరు. అయితే ఇప్పుడు మన ఆడపిల్లలు ఏంటంటే ఇప్పుడు మన జనరేషన్ తర్వాత ఇప్పుడు వచ్చే జనరేషన్ అంతా కూడా ఇంకా ఫాస్ట్. ప్లస్ ఏంటంటే వాళ్ళకి పేషెన్సీ అనేది ఉండదు. తర్వాత అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరగ జరగాలి అనుకునే జనరేషన్లో అయితే ఉన్నారు. వాళ్ళకి మనం అన్నీ నేర్పించాలన్నమాట. అంటే ఇప్పుడు ప్రతిదీ అనమాట, బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో మాట్లాడాలి, ఒకవేళ ఏమైనా అనుకోని పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలి, అవన్నీ కూడా మనమే నేర్పించాలి. నేనైతే అక్కితో పాటు నా క్లాస్ పిల్లలు ఉంటారు కదా ఆడపిల్లలు, వాళ్ళకు కూడా నేను నేర్పిస్తాను అనమాట. ఏంటంటే గుడ్ టచ్ అని, బ్యాడ్ టచ్ అని ఇలాంటివి. తర్వాత మనం బయటికి వెళ్ళినప్పుడు అయితే ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా నేను నేర్పిస్తూ ఉంటాను అనమాట. అది మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం నేర్పించామనుకోండి ఇంకా మనకి అంత ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఆ క్రిటికల్ పొజిషన్ వచ్చినా వాళ్ళు తప్పించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకనే మీరు కూడా మీ యొక్క ఆడపిల్లలు ఎవరైనా కనుకుంటే వాళ్ళకి ప్రతిదీ కూడా నేర్పించండి. మనం అనుకుంటాం, మనం ఏమనుకుంటామంటే వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళకి పెద్ద అయిన తర్వాత తెలుస్తుంది అని మనం అనుకుంటాం. కానీ మన ఫ్యామిలీ నుంచి కాకపోయినా వాళ్ళు బయట తిరిగే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు చదువుకునే దగ్గర అవ్వచ్చు, అన్నీ వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయి. మనమే అనుకుంటే ఏమంటే వాళ్ళకి ఇంకా ఏం తెలీదు, వాళ్ళు చిన్నపిల్లలనే అనుకుంటాం, కానీ వాళ్ళకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. సో వాళ్ళు పోనీ వేరే వాళ్ళు చెప్పకపోయినా సరే టీవీల ద్వారానో లేదంటే మొబైల్ ద్వారానో అలాగా ప్రతిదీ కూడా వాళ్ళకి అన్నీ కూడా ముందుగానే అడ్వాన్స్డ్గానే ఉన్నారు ప్రతి పిల్లలు కూడా. సో మనం ఏంటంటే మనమే అన్నీ జాగ్రత్తగా ముందుగానే నేర్పించుకోవాలి. అంటే ఇలా ఇలాగా ఇలా మాట్లాడాలి, ఎవరైనా నీతో బిహేవ్ చేస్తే ఇలా ఇలా చెయ్యాలి, ఇలా నువ్వు రావాలి, దేనికి కూడా భయపడకూడదు, వచ్చి మదర్కి చెప్పాలి, ఇలాంటివి మనమే నేర్పించుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు మన స్టేజ్లోనే చూడండి, ఎవరో ఎందుకు నేనే ఉన్నాను. నేను నిజంగా ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది కదా, టెన్త్, ఇంటరు, తర్వాత ఇలాగ డిగ్రీ ఇలా చేసుకుంటూ వచ్చినప్పుడు ప్రతి స్టేజ్లో, ప్రతి ప్రయాణంలో, లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు, లేదంటే స్కూల్కి వెళ్తున్నప్పుడు, లేదంటే ఎక్కడికైనా సరే ఎక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తానే ఉండే అనమాట. ఇలాంటివి అయితే మీకు కూడా జరిగే ఉంటాయి. ఇప్పుడు నా లైఫ్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇలా షేర్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇది అవేర్నెస్ కోసం అనమాట. ఎందుకంటే నా ఛానల్ ఎక్కువ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు ఎక్కువ నా ఛానల్ ఫాలో అవుతున్నారనమాట. అంటే సిక్స్టీ పర్సెంటేజ్ వరకు వాళ్ళు, మిగిలిన ఫార్టీ పర్సెంటేజ్ ఏంటంటే థర్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళు, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు కూడా చూస్తున్నారు. అందుకనే వాళ్ళకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మేము బస్సులో వెళ్తాం కదా, మా ఫ్రెండ్స్ మేము వెళ్ళిన మేము ఒక సీట్లో కూర్చునే వాళ్ళం అనుకోండి, వెనక సీట్లో జెంట్స్ కూర్చునేవారు అనమాట. అయితే వాళ్ళు ఏం చేసేవారంటే ఇప్పుడు మనం వెనకాల ఎలాగా బ్యాక్ వాలేం కదా ఆ సీట్కి, అలాగే మనం కూర్చున్న సీట్ ఉంది కదా దానికి దీనికి మధ్యన ఒక చిన్న గ్యాప్ వస్తుంది, సన్నపాటి గ్యాప్. అయితే వెనకాల కూర్చున్న వాళ్ళు ఏం చేసేవారంటే ఆ గ్యాప్లో ఫింగర్స్ పెట్టేవారు అనమాట. ఫింగర్స్ పెడితే మన బాడీ అనేది తగులుతుంది కదా, సో అలా చేసేవారు. అప్పుడు మనకి ఎంత భయం వేస్తుంది చెప్పండి. ఆ ఆ ఏజ్లో మనకి మేమైతే ఎంత కంగారు పడి భయపడిపోయే వాళ్ళం అంటే చాలా భయం వేసేది అనమాట. అలా చేస్తుంటే వాళ్ళు, మేము ఎంత సీరియస్గా వెనక్కి తిరిగి చూసినా మళ్ళీ మళ్ళీ అలాగే చేస్తూ ఉండేవారు. అయితే మేము ఒకటి రెండు సార్లు అలా చూసిన తర్వాత థర్డ్ టైం మేము ఏం చేసామంటే మా ఫ్రెండ్స్ మేము ఒక ఒక సేఫ్టీ పిన్ తీసుకుని ఆ వేళ్ళ మీద గట్టిగా గుచ్చామన్నమాట. గుచ్చితే వెంటనే బ్లడ్ అయితే వచ్చి ఇంకప్పటి నుంచి వాళ్ళైతే ఆ రోజు పెట్టడం మానేశారు. ఇంకా కుక్క బుద్ధి వంకర ఉన్న వాళ్ళు ఈరోజు ఈ మా దగ్గర, రేపు ఇంకొక రోజు అలా చేస్తారు. ఇంకా మన సేఫ్టీ ఏంటంటే మేమైతే అలా చేసేవాళ్ళం అన్నమాట. కంపల్సరీ ప్రయాణాలు చేసుకున్నప్పుడు సేఫ్టీ పిన్లు అయితే పట్టుకుని వెళ్ళే వెళ్ళేవాళ్ళం. పెద్ద పెద్దవి అనమాట, అది కూడా చిన్న చిన్నవి కాదు. అలాంటి సిచ్యువేషన్స్. మళ్ళీ ఇంకొక సిచ్యువేషన్ చెప్పాలంటే ఇప్పుడు మనం బస్సు మీద కానీ బండి మీద కానీ వెళ్తున్నప్పుడు మనం అలాగా అలా ప్రదేశాలను చూస్తూ ఉంటాం కదా. అయితే అక్కడ ప్రదేశాల్లో ఉంటారు కదా జెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు మనకి ఇలా కళ్ళు పైకి ఎగరేయడం అని, లేకపోతే అంటే ఒక కన్ను కొట్టడం అని, లేదంటే నవ్వడం అని, లేకపోతే ఇలాగా రమ్మని పిలవడం, ఇలాగా అనేవారు అనమాట. అంటే మనం ఏం చేయకపోయినా మనం బండి మీద వెళ్తున్నా సరే, మనం మామూలుగా అయితే ఎలాగా ఇప్పుడు చూసుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు అలా చేసేవాళ్ళు. అప్పుడు మనకి ఏమనిపిస్తుంది చెప్పండి? నేనైతే ఏమనుకునేదాన్ని అంటే, ఇదేంటి ఇలాగా ఎందుకంటున్నారు, నా చూపులో ఏమన్నా తేడా ఉందా అని చెప్పేసి నన్ను నేను అనుకునేదాన్ని అనమాట. నేను చెప్పాను కదండి రావులపాలెంలో పిల్లలని, ఇప్పుడు మీ వీడియోలో కనిపించారు కదా, వీళ్ళే అనమాట. చూడండి చిన్న చిన్న పిల్లలు ఎలా అంటే అలా తిరుగుతున్నారు. నాకు వాళ్ళని చూసి చాలా భయం వేసింది అనమాట. అదో సిచ్యువేషన్. ఇంకొక సిచ్యువేషన్ చెప్తాను చూడండి. క్రౌడీగా ఉన్న ప్లేస్లో నడిచి వెళ్ళాలన్నా, లేదంటే ఇప్పుడు ఏదైనా షాప్లోకి వెళ్ళాలనుకోండి, అక్కడ రద్దీగా ఉందనుకోండి, అక్కడ అలా నుంచున్నాం అనుకోండి, కావాలని వచ్చి ఇలా తాక్కుంటూ తగులుకుంటూ వెళ్ళేవారు అనమాట. అప్పుడు మనకి ఎలా ఉంటుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అసలు ఇంక వాళ్ళు అయ్య బాబోయ్ వీళ్ళు వీళ్ళకి మనుషులు, వీళ్ళ ఫీలింగ్స్ ఉంటాయి, వీళ్ళు బాధపడతారేమో, ఇంకా అదేం ఉండదు అనమాట. నిజంగా ఒక యానిమల్స్ లాగే, యానిమల్ చూడండి, ఒక లయన్ కానీ ఒక పులి కానీ చూడండి, అది దాన్ని పొట్ట నింపుకోవడానికి చూస్తుంది అంతే తప్ప ఆ ముందున్న యానిమల్ బాధపడుతుందేమో, దానికి బ్లడ్ వస్తుందేమో, లేదంటే దానికి పిల్లలు ఫ్యామిలీ ఉంటుంది అని అనేం ఆలోచించవు కదా. వీళ్ళు అలాగే అనమాట, అలాగే బిహేవ్ చేసేవారు. అయితే మా ఫ్రెండ్స్లో కొంతమంది బాగా సెన్సిటివ్ ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఎంత ఏడ్చేవారంటే అసలు మామూలుగా కాదనమాట. కొంతమంది లేడీస్ అయితే, అదే కొంతమంది గర్ల్స్ మా ఫ్రెండ్స్లో, కొంతమంది అయితే డేర్గా రఫ్ అండ్ టఫ్గా ఉండేవాళ్ళు అయితే ఇలాంటివన్నీ కామన్ అని తీసుకునేవారు అనమాట. అయితే సెన్సిటివ్ పర్సన్స్ అందరూ ఒకేలా ఉంటారు కదా, వాళ్ళైతే చాలా సీరియస్గా పాపం తీసుకొని ఎందుకు ఇలాగ నన్ను చేస్తున్నారు అని చెప్పేసి ఏడవడము ఇలాంటివి కూడా జరిగాయి అనమాట. ఇలాంటివి ఒకటి రెండు కాదు, ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి చెప్పుకుంటూ వెళ్తే. మనం వీటన్నిటికీ ఏంటంటే మన ఆడపిల్లల్ని ప్రిపేర్ చేయాలన్నమాట. ఎలాగ ఇలా ఇలా జరుగుతాయి సిచ్యువేషన్స్, ఇలాంటివి ఉంటాయి, సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు మీ సేఫ్టీలో చూసుకోండి అని చెప్పేసి అన్నీ మనం చెప్పాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ రెండు మూడు చెప్పామనుకోండి వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఎప్పుడైనా క్రౌడీ ప్లేసులు కానీ లేదంటే ఒంటరిగా వెళ్ళాల్సిన ప్లేసెస్ కానీ అలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు అలర్ట్గా వెళ్తారనమాట. అందుకని నేనైతే ఇప్పుడు షేర్ చేస్తాను. ఇలాంటి సిచ్యువేషన్ చెప్పాలంటే నిజంగా ఒక వీడియో సరిపోదనమాట. ఇప్పుడు వీడియో చూస్తున్న లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగే ఉంటాయి. అయితే అందరూ బయటకైతే చెప్పలేరు కదా. నేనేంటంటే నేను ఎందుకు చెప్పానంటే నలుగురికి ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడుతుందని అయితే చెప్పాను. కొంతమంది ఏమంటారంటే మరి అలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు ఇంట్లో చెప్పచ్చు కదా అని అంటారు. కొంతమంది ఆడపిల్లలు ఎందుకు చెప్పరు అనేది కూడా నేను చెప్తాను. ఒకవేళ ఇంట్లో కనుక చెప్పారనుకోండి, అందరూ అర్థం చేసుకునే పేరెంట్స్ ఉండరు. కొంతమంది పేరెంట్స్ ఏమంటారంటే రివర్స్ అనమాట. ఏంటి ఈ అమ్మాయి తప్పు లేకపోయినా సరే రివర్స్లో ఎలా మాట్లాడతారంటే, నువ్వేం చేయకుండానే అలా అలా చేస్తున్నారా, నీకు అంత ఇబ్బందిగా ఉంటే స్కూల్ మానే, లేదంటే కాలేజ్ మానే, కాలేజ్ మానేసి ఇంట్లో ఉండు, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత పెళ్లి చేసేస్తాము అప్పుడు వెళ్ళిపోద్ది కానీ ఇలాగా రివర్స్లో మాట్లాడుతూ ఉంటారు. అంతే తప్ప అమ్మ అలాంటి సిచ్యువేషన్స్ చాలా జరుగుతాయమ్మా, మీరు ధైర్యంగా ఉండి వాటన్నిటిని కూడా ఫేస్ చేసుకుని దాటుకుని రావాలి, స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి చెప్పే పేరెంట్స్ చాలా తక్కువ అనమాట. ఫస్ట్ వీళ్ళని మెంటల్గా చాలా స్ట్రాంగ్ చేయాలి, ప్రిపేర్ చేయాలన్నమాట. అప్పుడు మనం ఎప్పుడైతే వాళ్ళు స్ట్రాంగ్గా మెంటల్గా ప్రిపేర్ చేస్తామో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారనమాట. అలాగే ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏ విషయమైనా సరే ఫ్రీగా మీతో షేర్ చేసుకోవాలన్నమాట. అంత అంత బాండింగ్ ఉండాలంటే పేరెంట్స్కి. తర్వాత ఆ ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలకి ఏంటంటే, ఆడపిల్లలనే కాదండి, ఈవెన్ మగపిల్లలతో కూడా ఏంటంటే మనం చాలా ఫ్రీగా ఉండాలన్నమాట. అంటే ఇదివరకు ఉన్న జనరేషన్ కాదు, ఒక దెబ్బ వేస్తే సైలెంట్గా ఉంటారు, మన మాట వింటారు అనుకుంటాం. కానీ ఆ సిచ్యువేషన్స్ అయితే ఇప్పుడు అసలు లేవు. అసలు నేను ఎంతమందిని చూస్తున్నానంటే చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఈవెన్ పేరెంట్స్ కూడా అలాగే ఉంటున్నారు. అందుకనే ఏంటంటే ఫస్ట్ మనం వాళ్ళని మెంటల్గా బాగా ప్రిపేర్ అయ్యి ఉండాలి. వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మనం కొంచెం వాళ్ళకి వెన్ను తట్టి స్ట్రాంగ్గా ఉండాలని మనం వెనక నిలబడ్డామంటే వాళ్ళు ఆటోమేటిక్గా స్ట్రాంగ్గా ఉంటారు. అంతే తప్ప నువ్వు ఆడపిల్లవే, నువ్వే నువ్వు సరిగ్గా ఉండాలి, నువ్వు సరిగ్గా లేకపోతే ఇలాగే ఉంటాయని రివర్స్లో మాట్లాడకూడదు అనమాట. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.